ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. కేటీపీఎస్ పరిధిలో గల పాండురంగాపురం సెంటర్లో కేటీపీఎస్ ఆరవ దశ నిర్మాణ కార్మికుల నిరసన కార్యక్రమంలో బుక్య లక్ష్మణ్ మాట్లాడుతూ కేటీపీఎస్ ఆరవ దిశ యందు నిర్మాణంలో పనిచేస్తున్న స్థానిక నిర్మాణ కార్మికులు నాలుగు వందల యాభై మందిని రెగ్యులర్ గా జీవనోపాధి కల్పించాలని అన్నారు.
గ్రామ సభలు పెట్టి తీసుకున్నారు. తర్వాత నిర్మాణ కార్మికులు మా పరిస్థితి ఏంటని చెప్పేసి మేము అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మిమ్మల్ని కూడా మేము తీసుకుంటాము అని చెప్పేసి వాయిదాల మీద వాయిదా, వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ మమ్మల్ని ఇప్పటి వరకు తీసుకొచ్చారు. అయితే మా పరిస్థితి ఏంటంటే, ఇప్పటికీ మేము అందులో పనిచేసి ఇప్పుడు బయట పనులు దొరకక, లోపల పని లేక మా ఫ్యామిలీతో, మా కుటుంబాలతో మేము రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి ఏర్పడింది. కనుక దయచేసి జెకో యాజమాన్యం కూడా మాకు సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము. మా వైపు చూడండి, మా కుటుంబాల వైపు చూడండి. దర్దాపుగా ఏడు వందల యాభై కుటుంబాలు మేము రోడ్డు మీద పడ్డాము. కాబట్టి మేము అ- అడిగే డిమాండ్ ఏంటంటే, మాకు ఒక జీవనోపాధి కల్పించండి. మాకు మీరు జీవనోపాధి కల్పిస్తే మేము కంటిన్యూగా మా పని చేసుకుంటూ మా కుటుంబాన్ని మేము పోసుకుంటామని చెప్పేసి, పోషించుకుంటాము అని చెప్పేసి మేము ఈ మ- జెకో వారి యాజమాన్యానికి మేము వినతి చేసుకుంటూ సెలవు తీసుకుంటాము.